Hello friends, welcome to the Scientific Telugu YouTube channel. ఈ రోజు ఈ వీడియోలో మనం హోమియోపతి మందైనటువంటి Nux Vomica గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది, ఇది నేరుగా చెట్టు నుండి తీసుకొని యూజ్ చేసే మందు కాదు. Nux Vomica అనేది ఒక విషపూరితమైన చెట్టు యొక్క విత్తనాల నుండి తయారు చేయబడుతుంది. ఈ విత్తనాల్లో ప్రధానంగా రెండు శక్తివంతమైన ఆల్కలాయిడ్లు ఉంటాయి. అవి ఒకటి స్ట్రైక్నైన్, బ్రూసిన్ అనే రెండు శక్తివంతమైన ఆల్కలాయిడ్లు ఉంటాయి. ఇవి రెండు చాలా విషపూరితమైనవి. కానీ హోమియోపతిలో ఈ విష పదార్థాలను స్పెషల్ పొటెన్షియైజేషన్ ప్రక్రియ ద్వారా పదే పదే సీరియల్ డైల్యూషన్స్ చేసి మరియు సక్సెషన్ ద్వారా శక్తి కొరకు బలంగా షేక్ చేయడం జరుగుతుంది. ఈ ప్రక్రియ ద్వారా విషపూరితమైన మెటీరియల్ పూర్తిగా తొలగించబడి దాని శక్తి మాత్రమే మందులో నిలుపుకుంటుంది. ఇదే లైక్ క్యూర్ లైక్ థియరీ. ఏ లక్షణాలకు ఏ డిసీజ్లో యూజ్ చేయాలో, అలానే మీరు Nux Vomica ఎప్పుడైనా యూజ్ చేశారా? మీ ఎక్స్పీరియన్స్ కామెంట్లో తప్పకుండా తెలియజేయండి. ఇలాంటి యూజ్ఫుల్ హెల్త్ ఇన్ఫర్మేషన్ తెలుగులో డైలీ అందుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. హోమియోపతి మందుల్లో మనకి లక్షణాలు అనేవి చాలా చాలా ముఖ్యమైనవి కాబట్టి Nux Vomica అనేది ఏ లక్షణాలను మనం తీసుకోవటం జరుగుతుందో చూసినట్లయితే, మొదటిది అజీర్తితో బాధపడటం, అజీర్ణం, అసిడిటీ, గ్యాస్ట్రిక్ సమస్యల్లో Nux Vomica మనకి ఉపయోగపడుతుంది. అజీర్తితో బాధపడటం, కాఫీ తాగినా, అలానే నూనెలో వేయించుకొని తిన్నా, హార్ట్ బర్న్, గుండెల్లో మంట, అలాంటి వాటిలో Nux Vomica పనిచేస్తుంది. అజీర్ణం, అసిడిటీ, ఈ గ్యాస్ట్రిక్ సమస్యలకు ప్రధాన కారణం ఓవర్ ఈటింగ్, ఎక్కువగా తినటం, అలానే ఎక్కువగా మసాలా పదార్థాలు తీసుకోవటం వల్ల మనకి అజీర్ణం సమస్యలు ఏర్పడతాయి. అలానే ఎక్కువ మోతాదులో నాన్ వెజ్ తినటం వల్ల, అలానే ఎక్కువ మోతాదులో ఆల్కహాల్ తీసుకోవటం వల్ల, స్మోకింగ్ వలన కూడా గ్యాస్ట్రిక్ సమస్యలు వస్తాయి. ఇక ఈ గ్యాస్ట్రిక్ అసిడిటీ సమస్యలకు సిమ్టమ్స్ చూసినట్లయితే తిన్న తర్వాత కడుపు బరువుగా ఉబ్బరంగా అనిపించడం, హెవీగా ఫీల్ అవటం, అలానే చెస్ట్ బర్నింగ్, అలానే పుల్లటి త్రేన్పులు రావటం వంటివి ఈ అసిడిటీ, అజీర్ణం, గ్యాస్ట్రిక్ సమస్యల యొక్క సిమ్టమ్స్. రెండవది కాన్స్టిపేషన్, మలబద్ధకం. ఈ మలబద్ధకానికి కారణం చూసినట్లయితే వాటర్ తక్కువగా తీసుకోవటం, అలానే ఫైబర్ తక్కువగా ఉన్న ఆహారాలు తీసుకోవటం, అధిక ఒత్తిడి గురవటం కూడా కాన్స్టిపేషన్, మలబద్ధకానికి కారణం. మలబద్ధకం. అలానే నెక్స్ట్ పైల్స్, మొలలు. ఈ మొలలకు కారణం క్రానిక్ కాన్స్టిపేషన్ వలన కలుగుతుంది. దీర్ఘకాలికంగా దీర్ఘకాలికంగా మలబద్ధకం సమస్య నివారించకపోతే అది పైల్స్ రూపంలో కన్వర్ట్ అవుతుంది. ఈ పైల్స్ యొక్క సిమ్టమ్స్ చూసినట్లయితే మలద్వార ప్రాంతంలో రక్తస్రావం, అలానే తీవ్ర నొప్పి. నెక్స్ట్ హ్యాంగ్ ఓవర్. ఈ హ్యాంగ్ ఓవర్ కారణం అతిగా మద్యం సేవించడం. దీనికి లక్షణాలు చూసినట్లయితే హ్యాంగ్ ఓవర్కి హెడేక్, వికారంగా ఉండటం, చిరాకు, అనీజీగా ఉండటం వంటివి మనం గమనించవచ్చు. అలానే ఒక వ్యక్తికి Nux Vomica సరిపోతుందో లేదో తెలుసుకోవడానికి డాక్టర్ చూసే కొన్ని లక్షణాలనే గోల్డెన్ సిమ్టమ్స్ అంటారు. ముఖ్యంగా కొన్ని ప్రధాన లక్షణాలను గోల్డెన్ సిమ్టమ్స్గా చెప్పవచ్చు. కొన్ని ప్రధాన లక్షణాలు చూసినట్లయితే మూడ్ స్వింగ్స్. మూడ్ స్వింగ్స్ అంటే అకారణంగా, కారణం లేకుండా కొంతసేపు హ్యాపీగా ఉండటం, అలానే కొంతసేపు మళ్ళీ డల్గా ఉండటం వంటి వాటిని చికాకు, వికారంగా ఉండటం, సందర్భాను సందర్భానుసారం కాకుండా అకారణంగా వికారంగా ఉండటం, అలానే కొంతసేపు సంతోషంగా ఉండటం, కొంతసేపు డల్గా ఉండటం, ఇటువంటి వాటిని మూడ్ స్వింగ్స్ అంటారు. ఈ మూడ్ స్వింగ్స్లో మనం చూసినట్లయితే ఈ నక్స్వామికాని రెండు వందల పొటెన్సీ వారానికి ఒక్కసారి వాడాల్సి ఉంటుంది. అలానే కంట్రోల్ లేకుండా ఉండే కోపానికి కూడా, కోపం విపరీతంగా ఉండే వాళ్ళు కూడా వారానికి ఒకసారి రెండు వందల పొటెన్సీలో Nux Vomica తీసుకున్నట్లయితే ఫలితం ఉంటుంది. అలానే ఈ Nux Vomica అనేది కొన్ని వారాలు మాత్రమే వాడాలి. హైడోస్ కాబట్టి రెండు వందల పొటెన్సీ ఒక ఐదు వారాల వరకు వాడి దాన్ని వదిలేయాలి. అలానే తర్వాత థర్టీ పొటెన్సీ మనం వారానికి రెండు సార్లు పది వారాల వరకు, పదిహేను రోజుల వరకు లేదా పది వారాల వరకు కూడా థర్టీ పొటెన్సీ వాడుకోవచ్చు. రెండు వందల పొటెన్సీ మాత్రం ఒక ఐదు వారాలు మాత్రమే వాడాలి. ఇక రెండోది నోట్లో అల్సర్స్, నోట్లో పుండ్లు మరియు నోరు బాగా తడారిపోతున్న మౌత్ డ్రైనెస్ అంటారు. నోరు పూర్తిగా ఎండిపోయినట్లు అనిపించడం, నోట్లో పుండ్లు మరియు నోరు డ్రైగా అవటం వంటి వాటిలో ఇది చాలా బాగా పనిచేస్తుంది Nux Vomica. ఇక తర్వాత teeth sensitivity, hot or cold పదార్థాలు తీసుకున్నప్పుడు చిగుళ్ళలో పెయిన్ వస్తుంది. ఇటువంటి సిచ్యువేషన్లో థర్టీ పొటెన్సీ మనకి బాగా యూజ్ అవుతుంది Nux Vomica. Next depress depressive thoughts, ఎప్పుడూ నెగిటివ్ ఆలోచనలు, ఎప్పుడూ కోపం, చిరాకు, చిన్న చిన్న విషయాలకు కోపం, విసుగు, చిరాకు, ఈ లక్షణాలన్నింటినీ ఇది నయం చేస్తుంది. ఈ డిప్రెసివ్ థాట్స్ ఉన్నట్లయితే వారానికి ఒకసారి రెండు వందల పొటెన్సీ Nux Vomica use చేసినట్లయితే ఫలితం ఉంటుంది. ఇక తరువాత అన్కంట్రోల్డ్ కాఫ్, విపరీతంగా దగ్గు వస్తున్నట్లయితే థర్టీ పొటెన్సీ రెండు నుంచి రెండు నుంచి మూడు డ్రాప్స్ త్రీ టైమ్స్ తీసుకోవడం వల్ల ఉపయోగం ఉంటుంది. ఇక నెక్స్ట్ ఎరక్షన్ లేకపోవడం. ఎరక్షన్ సరిగ్గా లేకపోతే రెండు వందల పొటెన్సీ వారానికి ఒకసారి పది వారాల పాటు వాడినట్లయితే మంచి ఫలితం ఉంటుంది. అంగస్తంభన సరిగా లేకపోయినట్లయితే ఈ మందు మంచి ఫలితం చూపిస్తుంది. ఇది కేవలం ఇన్ఫర్మేషన్ పర్పస్ మాత్రమే కాబట్టి మీరు డాక్టర్ని సంప్రదింపకుండా సెల్ఫ్ మెడికేషన్ అనేది ఎట్టి పరిస్థితుల్లోనూ తీసుకోకూడదు.